అందరూ కూడా అలాగే
వెనక్కి తీసుకొని కుడి కాలుని స్ట్రైట్ చేసి, అదే విధంగా ఎడమ కాలుని మోకాలు కూడా వంచండి. Don't go for relax. ఎడమ మోకాలు వంచి make your spine erect and look towards right. కుడి వైపు దూరంగా వెనక్కి చూడాలి. Three breaths. బాగా పొట్టను లోపలికి అదమండి. కుడి చేయి వెనక్కి తీసుకొని ఎడమ చేయి క్రాస్ చేయాలి. Two more breaths. వైపు పెట్టి చెవులకు తాకించకుండా బాగా చేతులు పైకి స్ట్రెచ్ చేయాలి, లాగాలి బాగా. Yes, very good. Exhale, నెమ్మదిగా రెండు చేతులు భుజాల లెవెల్కి తీసుకొచ్చి పూర్తి శ్వాసని వదులుతూ చేతులు నెమ్మదిగా కిందికి దించండి. Very good. మళ్ళా ఇంకొకసారి ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా భుజాల లెవెల్కి చేతులు చాంచి అండ్ then
plus mark ఇచ్చామో అక్కడ కూర్చుంటే మీకు టీ షర్ట్స్ అందజేయడం జరుగుతుంది. This is the fine day, a beautiful nice day.
Made yoga a global wellness movement. Today, it is being celebrated in more than one hundred seventy-five countries across twelve lakh locations with the participation of over ten crore people. Yoga is accepted by everyone.
ఈ ఆరోగ్యం టీమ్ ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన
లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు ఈ శుభ సందర్భాన.
సార్, అక్కడంతా నిలబడి ఉన్నారు సార్.
అలాగే.
शेखर जी, आप सबको नमस्कार। देश और दुनिया भर के सभी लोगों को इंटरनेशनल योग डे की बहुत ई आयुष वीजा दिए जा रहे हैं। साथियों, आज योग दिवस पर मैं ओबेसिटी की तरफ भी फिर से सभी का ध्यान आकर्षित करना चाहता हूं।
ఎక్సేల్, శ్వాస వదులుతూ నెమ్మదిగా మరలా గడ్డము ఛాతీకి తాకించి కాళ్ళ మధ్య దూరం మూడు నుంచి నాలుగు అంగుళాలు కంపల్సరీగా ఉండేటట్లుగా చూసుకొని మరీ అంత పాదాల దగ్గరికి లేకుండా. నెక్స్ట్ నెమ్మదిగా ఎక్సేల్, లెఫ్ట్ ఎడమ వైపు చెవి భుజాన్ని తాకించడానికి ట్రై చేయండి. మళ్ళీ ఇన్హేల్, స్ట్రైట్ the head, కుడివైపు వెళ్ళొద్దండి.
Where inner peace becomes global policy. जहां योग सिर्फ।
Yes, now inhale, straight the head. మళ్ళీ నిట ముందుకు చూడండి, లెఫ్ట్కి వెళ్ళొద్దండి. ఎక్సేల్, నెమ్మదిగా move the chin to the left side. ఈసారి గడ్డ దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ చెవి కుడి చెవి కుడి భుజాన్ని తాకాలి. మళ్ళీ ఇన్హేల్, స్ట్రైట్ the head, తలను స్ట్రైట్ చేసి ఎక్సేల్ టు the left. మళ్ళీ శ్వాస తీసుకుంటూ ఎడమ భుజం నుంచి తలని రొటేట్ చేసి వెనక నుంచి కుడి భుజం వైపు తీసుకుని and then again chin to the chest. Good. Now inhale, straight the head, release the hands. చేతులు రెండు రిలీజ్ చేయండి. ఇప్పుడు మనకు మెడకు సంబంధించినటువంటి వ్యాయామాలు చేశాము. నెక్స్ట్ భుజాలు, తర్వాత చేతులకు సంబంధించిన వ్యాయామాల కోసము మీ పాదాల మధ్య డిస్టెన్స్ అలాగే అంతే దూరం ఉంచి distance, palms facing out and then exhale, మరలా నెమ్మదిగా రెండు చేతులు భుజాల లెవెల్కి తీసుకొచ్చి and then drop the hand slowly. రెండు మోచేతులు వంచి, వంచిన మోచేతులని ముందుకు తాకించండి. ముందర మీ బాడీకి ఫేస్ ముందర రెండు మోచేతులు ఒకదానికి ఒకటి ఉంచి now we are going to rotate. Inhale, శ్వాసతో అనుసంధానం చేయండి. రెండు మోచేతులు పైకి, శ్వాస వదులుతూ drop the hands, release your shoulders, release your hands and relax the shoulders and arms. Good, drop the hands. చేతుల కింద. ఇప్పుడు కాలి మడమలు పైకి లేపాలి. Balance on toes. Good, stay there for three breaths. Balance చేయడానికి మాత్రం శ్వాస వదులుతూ రిలీజ్ చేయండి. Now these are the warm up exercises. ఈసారి మనము ఆసనాస్ కోసం వెళ్తున్నాము. మొదటిగా నిలబడి చేసేటువంటి ఆసనాస్. భుజాల లెవెల్కి ముందుకు తీసుకొని with interlocking fingers, release the hands. తాడాసనం అయిన తర్వాత ఇంకొక బ్యాలెన్సింగ్ పోస్చర్, సమతుల్యత ఆసనం కొరకు వృక్షాసనం చేయబోతున్నాము. Again, yes, keep on pull the body upward. రెండు చేతులు నమస్తే పెట్టింది, బాడీని మొత్తం పైకి లాగాలి దయచేసి. Three breaths in the brain and neck. Two more breaths.
వన్. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ అలాగే చేతులు పైకి లేపి తల మీదుగా తీసుకొస్తూ ఎక్సేల్. ఇంటర్లాకింగ్ ఫింగర్స్, మోకాళ్ళు బయటికి పెడుతూ మీ రెండు చేతులు ఇంటర్లాక్ చేసి, ఇంటర్లాక్ చేసిన చేతులు పాదాల కింద సపోర్ట్ ఇస్తూ, very good. And then pull the feet in towards the perineum. ఎంత వీలైతే అంత మోకాళ్ళు ఊపద్దండి, దయచేసి భద్రాసనంలో ఊపకూడదు. ఎంత వీలైతే అంత మోకాళ్ళని బలంగా నేలకు నొక్కి హిప్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ స్ట్రైట్ the head, ముందుకు చూసి తలని తలను ముందుకు తీసుకొచ్చి స్ట్రైట్ చేసి సపోర్ట్ ఇస్తూ త్రీ బ్రెత్స్ అలాగే ఉండాలి. గుడ్ ఫర్ స్పైన్, వెన్నెముకకు చాలా మంచిది. టూ మోర్ బ్రెత్స్, ప్రశాంతంగా శ్వాస తీయాలి. నొప్పి.